శ్రీవారి సేవలో మంచు ఫ్యామిలీ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు Manchu మోహన్ బాబు, మంచు విష్ణు. ఉదయం విఐపి విరామ సమయంలో కుటుంబ సమేతంగా వీరు తిరుమల శ్రీవారి సేవలో పాల్గొని మొక్కులు తీర్చుకున్నారు. దర్శనానంతరం వీరికి ఆలయ రంగనాయక మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శేషవస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు.
என திருமலை திருப்பதி தேவஸ்தானம் எச்சரிக்கிறது. Namo Venkatesaya. Appeal to devotees in Tirumala, making political speeches and creating objectionable reels and posting them on social media is strictly prohibited. Legal action will be taken against the violators.
చాలే విషయం.
ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯ.
అమ్మా తగులుతుందేమో.
ತಿರುಮಲ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ರಾಜಕೀಯ ಭಾಷಣ ಮಾಡುವುದು
లే సార్.
వరాహస్వామి దగ్గరికి ఎప్పుడు వెళ్ళలేదు.
ರೀಲ್ಗಳನ್ನು ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ ಜಾಲತಾಣಗಳಲ್ಲಿ ಪೋಸ್ಟ್ ಮಾಡುವುದು ನಿಷೇಧಿಸಲಾಗಿದೆ.
వరాహస్వామి గుడి బాగా జరిగింది.
ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ.
చిన్న వాయిస్ తీసుకుంటాను. ఇచ్చిన మైక్ సార్. పిలు మీ వాళ్ళు పిలు, వాళ్ళు చూడు. వైరి సార్ వాయిస్ తీసుకుంటాం సార్, చిన్న వాయిస్. కొద్దిగా కొద్దిగా మూవ్ చేయి. వైట్ రెడీయా? ఎత్తుకో, వైట్ తీసుకో వాయిస్.
నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే మకర సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ క్షేమంగా ఉండాలి, అందరూ క్షేమంగా ఉండాలి, అందరూ క్షేమంగా ఉండాలి. నమస్కారం.